మన దగ్గర ఒక గేదె ఉంది, అది ఒక 2 లీటర్స్ పర్ టైం ఇస్తుంది. కానీ వేరే వాళ్ళ గేదె వచ్చేసి మనకి ఒక టైంకి 5 లీటర్స్ ఇస్తుంది. అది ఎట్లా అండి, రెండు గేదెలే కదా అంటారు. మన దగ్గర ఉంది నాటు జాతి గేదె, అదేమో ముర్రా గేదె. ఇదేమో 40-50 వేలు ఉంటుంది, అదేమో 1,10,000 ఉంటుంది. మన దగ్గర ఉన్న ఈ 40-50 వేల రూపాయల గేదెతోటే మనం 1,10,000 రూపాయల గేదెని మన ఇంట్లోనే పుట్టించవచ్చు. అదే దాని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. హలో ఎవ్రీవన్, DAIRY_DIARIES ఛానల్కి మీకు స్వాగతం. మన దగ్గర ఉన్న నాటుజాతి గేదెకి మనం ముర్రా జాతి బ్రీడ్ ఉన్నటువంటి సెమెన్ని ఇన్సెమినేషన్ చేపించడం ద్వారా మనము ఆ లక్షణాలు ఉన్నటువంటి దూడను పొందే అవకాశం ఉంటుంది. ఎన్ని క్రాసింగ్స్ చేయించడం వల్ల, ఎన్ని జనరేషన్స్ మనము క్రాసింగ్ చేపించడం వల్ల ఉంటుందో ఇంకొకటి తెలుసుకుందాం. యాక్చువల్గా ఈ ప్రాసెస్ని అప్గ్రేడింగ్ are grading up అని అంటాం అనమాట. F7 మన దగ్గర ఏ అనే ఫీమేల్ ఉంది, బి అనే మేల్ తోటి క్రాసింగ్ చేపిస్తున్నాం. ఏబి అనే ప్రోడక్ట్ ఫస్ట్ వచ్చింది. దాని తర్వాత మళ్ళీ ఏబి అనే మళ్ళీ ఫీమేల్ని మళ్ళీ బి తోటి క్రాసింగ్ చేపిస్తున్నాం. అట్లా 7 జనరేషన్స్ చేపించడం వల్ల మన దగ్గర ముర్రా స్వచ్ఛమైన బ్రీడ్ని పొందే అవకాశం ఉంటుందన్నమాట. 7 టైమ్స్ చేపించడం వల్ల స్వచ్ఛమైన బ్రీడ్ని మనం పొందగలుగుతాం. ఇందులో ఉన్న ఒక మైనస్ ఏంటంటే వాతావరణ పరిస్థితుల వల్ల కొంచెం స్వచ్ఛమైన బ్రీడ్ అనేది రాదు. F7 అంటే 7 టైమ్స్ 7 జనరేషన్స్ మన దగ్గర వచ్చేసరికి కంపల్సరీ 98.4% స్వచ్ఛమైన బ్రీడ్ని మనం పొందగలుగుతాం. Thank you.